ఈ యొక్క హదీస్ని అబూ హురైరా రజిల్లా గారు తెలియజేస్తున్నారు బుఖారీ హదీస్ గ్రంథంలో. ఏమని? ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు గారు బిలాల్ రజిల్లా గారిని అడుగుతున్నారు, ఓ బిలాల్ రజిల్లా గారు, మీరు ప్రతిరోజు మీరు చేసే అమల్ ఒకటి ఉంది, అది మిమ్మల్ని స్వర్గంలో నాకంటే ముందు మీరు నడుస్తున్నట్లుగా నాకు మీ యొక్క చెప్పుల శబ్దం నాకు వినిపిస్తున్నటువంటి దాన్ని నేను చూశాను, మీరు అటువంటి ఆరాధన మీరు ఏం చేస్తున్నారని బిలాల్ రజిల్లా గారిని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు గారు అడిగినప్పుడు, ఏమీ లేదు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు గారు, నేను రోజులో రాత్రి అయినా సరే పగలైనా సరే నేను వజూ చేసిన ప్రతిసారి వీలైతే ఎన్ని రకాతులు వీలైతే అన్ని రకాతులు నేను అల్లాకి నేను నమాజ్ చేసుకుంటాను అని చెప్పడం జరిగింది. అల్హమ్దుల్లా, ఈ యొక్క అమలు ద్వారా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు గారి కంటే ముందు బిలాల్ రజిల్లా గారి యొక్క చెప్పుల శబ్దం వినిపిస్తున్నట్టుగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు గారు కనుగొన్నారు అని ఈ యొక్క హదీస్ని మరి అబూ హురైరా రజల్లా గారు తెలియజేస్తూ ఉన్నారు ఈ యొక్క హదీస్ గురించి. అంటే మరి నఫిల్ నమాజులు, సున్నత్ నమాజులు, ఫరజ్ నమాజులు, ఇలా నమాజుకు ఉన్నటువంటి విలువల గురించి చెప్పడం జరుగుతుంది. మరియు ఇదే కాకుండా సలాతు తస్బీ అనేటటువంటి ఇంకొక నమాజ్ ఉంది, దీని గురించి కూడా మనం ఇంతకుముందు చెప్పుకోవడం జరిగింది. అంతేకాకుండా ప్రయాణంలో ఉన్నప్పుడు కసర్ నమాజ్ అని అంటారు. ఇంకా రెండు నమాజులు కలిసి చదవటం, మూడు నమాజులు కలిసి చదవటం, లేదా రకాతుల్లో తక్కువ చేసుకోవడం, ఇలాంటి నమాజులు కూడా ఉన్నాయి అల్హమ్దులిల్లా. మరియు శుక్రవారం జుమ్మా నమాజ్ గురించి కూడా మనం ఇంతకుముందు చెప్పుకోవడం జరిగింది. అంతేకాకుండా రంజాన్ మరియు బక్రీద్, ఈదుల్ ఫిత్ర్ మరియు ఈదుల్ అదా, రంజాన్ మరియు బక్రీద్ నమాజులు కూడా ఉన్నాయి. ఇవే కాకుండా చంద్రగ్రహణం సూర్యగ్రహణం పట్టినప్పుడు దీన్ని కుసూఫ్ నమాజ్ అని అంటారు. చంద్రగ్రహణం మరియు సూర్యగ్రహణం పట్టినప్పుడు కుసూఫ్ నమాజ్ అని అంటారు. ఈ యొక్క చంద్రగ్రహణం మరియు సూర్యగ్రహణం పట్టినప్పుడు మీరు అప్పుడు ఒక రెండు రకాతులు, లేదా వీలైతే ఎక్కువసేపు ఉంటే ఇంకో మూడు, లేదా ఇంకా వేరే రకంగా ఈ యొక్క నమాజ్ పద్ధతి అనేది ఉంది. ఈ యొక్క నమాజ్లో ఎక్కువగా అల్లాని పశ్చాత్తాపం అడగమని, క్షమాపణ అడగమని, ఆ సమయంలో ఎక్కువగా దాన ధర్మాలు చేయమని, వీలైతే రెండు రకాతులు నమాజ్ చేయమని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు గారు చెప్పారని ఈ యొక్క చంద్రగ్రహణం మరియు సూర్యగ్రహణం గురించి కుసూఫ్ అనే నమాజ్ గురించి ఇస్లాంలో చెప్పడం జరిగింది. ఈ యొక్క చంద్రగ్రహణం ఎందుకు పడుతుంది, ఎలా పడుతుంది, అప్పుడు ఏం జరుగుతుంది అనే విషయాలు కూడా హదీసుల్లో చెప్పబడ్డాయి. ఇక ఇంకొకటి ఇస్తిస్కా నమాజ్. ఇది వర్షం కురిసినప్పుడు కానీ, కరువు కాటకాల్లో ఉన్నప్పుడు కానీ, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు కానీ ఈ యొక్క ఇస్తిస్కా నమాజ్ అనేది ఒకటి ఉంది. ఇక జనాజా నమాజ్, ఇది మీకు తెలుసు. ఎవరైనా మరణించినప్పుడు మరి వీలైతే కుటుంబ సభ్యులు లేదా మస్జిద్లో ఉన్నటువంటి లేదా ఖురాన్ వచ్చినటువంటి వారు ఎవరైనా సరే ఈ యొక్క జనాజా నమాజ్ అనేది కూడా చదువుతారు. మరి అంతేకాకుండా ఈ యొక్క నమాజ్ గురించి 67 కంటే ఎక్కువ సార్లు డైరెక్ట్గాను, 99 కంటే పైన ఎక్కువ సార్లు ఇండైరెక్ట్గాను నమాజ్ గురించి ఖురాన్ దావా ఇస్తూ ఉంది. నమాజ్కు రండి, నమాజ్ చేయండి, నమాజ్ చేయండి, నమాజ్కు రండి, మస్జిద్కు రండి, మీరు నమాజ్ వ్యవస్థని ఖాయం చేయండి, నమాజ్ని గుర్తుపెట్టుకోండి, నమాజ్ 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 అని ఈ విధంగా.